నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బచ్చలి కూరతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కర్రీ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: రెండు కట్టల బచ్చలి కూర తీసుకున్నాను. ఈ ఆకును బాగా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు: రెండు ఉల్లిపాయలు పెద్దవి తీసుకున్నానండి, ఇలా పొడవు కట్ చేసుకున్నాను. టమాటాలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. చిటపటమన్నాక ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని, అలాగే వెల్లుల్లి తురుము వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేగాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగాక బచ్చలి కూరను ఇందులో వేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుకొని ఇప్పుడు కావాల్సినంత కారం, కావాల్సినంత ఉప్పు, అలాగే టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూతను పెట్టి తీయాలి. ఇప్పుడు ఈ ఉడికి ఆకు నుంచి వాటర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకుని కలుపుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు మూతను పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ కర్రీ తక్కువ టైంలో అయిపోతుందండి. ఇది అన్నంలో మాత్రం అసలు చాలా బాగుందండి. ఈ కర్రీ అయిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకోవాలి. ఎంతో కమ్మనైన bachalikura curry ready అయిందండి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.